Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ చూసుకుంటే 15 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹700 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 630 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹630 చింతామణి టాప్ రేట్. ఇక ఈ రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.